వీరాపూర్ గ్రామ పంచాయతీని ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దుతా కుర్మ సునీత గంగాధర్. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం వీరాపూర్ గ్రామ పంచాయతీకి జరగనున్న మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా తనను గ్రామస్తులు ఆశీర్వదించి ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించినట్లు అయితే వీరాపూర్ గ్రామాన్ని మండలంలోనే ఓ ఆదర్శ గ్రామంలా తీర్చిదిద్దేందుకు గ్రామస్తులందరి సహకారంతో కృషి చేస్తానని రాష్ట్ర వ్యవసాయ సలహాదారులైన మన నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో ఆదర్శ గ్రామంతో తీర్చిదిద్దుతామని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కుర్మ సునీత గంగాధర్ ఎన్నికల ప్రచారంలో అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ సందర్భంగా వారు తనను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే గ్రామంలో త్రాగునీరు, వీధి దీపాలు, డ్రైనేజీ సమస్యలతో పాటు మిగతా సమస్యలు పూర్తిగా పరిష్కరిస్తామని వారు తెలిపారు. గ్రామాన్ని నిధులు తెచ్చి అభివృద్ధి చేసేందుకు స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర వ్యవసాయ సలహాదారులైన పోచారం శ్రీనివాసరెడ్డితో గారితో పాటు రాష్ట్ర అగ్రో చైర్మన్ కాసుల బాలరాజు ద్వారా మరియు మాజీ ఉమ్మడి జిల్లా డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి గారితో పాటు గ్రామ పెద్దల కలుపుకొని వీరాపూర్ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధికి కృషి చేస్తానని తెలుపుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చేస్తామని వారు తెలిపారు. మండలంలోని వీరాపూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని వారు కోరారు. ఇందుకుగాను గ్రామ ప్రజలు సంపూర్ణ మద్దతు తెలుపుతూ మీ అమూల్యమైన ఓటు గుర్తు ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామస్తులను వారు విజ్ఞప్తి చేశారు.
సునీత గంగాధర్. నేను వీరాపూర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని. సో నాకు రింగు గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామస్తుల్ని కోరుకుంటున్నాను.
వీరాపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు కుర్మ గంగాధర్. నేను వీరాపూర్ గ్రామంలో తాగునీరు, వీధి దీపాలు, డ్రైనేజీకి సంబంధించిన సమస్యలు ఏమున్నా పరిష్కరిస్తాను. మరేమైనా ఇతర సమస్యలు ఉంటే గ్రామ పెద్దల సహకారంతో పరిష్కరిస్తాను. నిధులు అవసరమైతే, గ్రామానికి నిధులు అవసరమైతే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరియు అగ్రో ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజు మరియు మాజీ డిసిసిబి చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి గారు మరియు మండల నాయకుల సహకారంతో నిధులు తీసుకొచ్చి గ్రామ నిధులు తీసుకొచ్చి గ్రామ పంచాయతీని అభివృద్ధి చేస్తాను, గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏది ఉన్నా అర్హులైన అందరికీ అందేలా 100కి 100% కృషి చేస్తాను. ఎలాంటి అవకతవకలు లేకుండా పనిచేస్తాను. మన గ్రామ వీరాపూర్ గ్రామ పంచాయతీని బీర్కూర్ మండలంలో ఆదర్శ పంచాయతీగా పెద్దల సహకారంతో, అధికారుల సహకారంతో, అందరి సహకారంతో తీర్చిదిద్దుతాను. దీనికి మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపై వేసి మాలాంటి విద్యావంతులని సర్పంచులుగా ఎన్నుకొని గ్రామానికి అభివృద్ధిలో తోడ్పడగలరని కోరుకుంటున్నాను.